కల్కి 2898 AD June 27, గురువారం థియేటర్లలో విడుదల కానుంది. అడ్వాన్స్ టిక్కెట్ బుకింగ్ జూన్ 23న ప్రారంభించబడింది. ఈ సినిమాలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, కమల్ హాసన్ మరియు దిశా పటానీ వంటి ప్రముఖ తారలు మొత్తం దేశం దృష్టిని ఆకర్షించారు. కోవిడ్ మహమ్మారి కారణంగా కల్కి 2898 AD చిత్రీకరణ మొదట్లో ఆలస్యమైంది. అయితే జూలై 2021లో హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో తిరిగి ప్రారంభమైంది. 2024 భారత సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సినిమా విడుదల మే 2024 నుండి జూన్ 2024 వరకు వాయిదా పడింది. సినిమా విడుదలకు 2 రోజుల ముందే అమ్ముడుపోయిన టిక్కెట్ల సంఖ్యను బట్టి సినిమాపై అంచనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. టైటిల్ సూచించినట్లుగా, ఈ చిత్రం 2898 AD నాటి అపోకలిప్టిక్ నేపథ్యంలో సెట్ చేయబడింది. కాశీ, ఎడారిగా మారిన నగరం, దేవరాజు సుప్రీం యాస్కిన్తో నియంతృత్వంగా నడిపించబడే ప్రపంచంలో మిగిలి ఉన్న ఏకైక నగరం. ఈ చిత్రం హిందూ పురాణాల నుండి పెద్ద మొత్తంలో ప్రేరణ పొందింది మరియు కథాంశానికి లోతును జోడించడానికి మహాభారతంలోని సంఘటనలను కూడా వివరిస్తుంది. ఈ చిత్రం ప్రధానంగా తెలుగులో చిత్రీకరించబడింది, అయితే హిందీని కూడా కలుపుతుంది మరియు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ మరియు మలయాళంలో విడుదల చేయబడుతుంది. ఇది దీపికా పదుకొణె టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఈ చిత్రం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది మరియు గురువారం విడుదల రోజున 200 కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. కల్కి 2898 AD అనేది యాక్షన్, పురాణాలు మరియు డిస్టోపియన్ సెట్టింగ్లను ఇష్టపడేవారు తప్పక చూడవలసినది. జూన్ 27న విడుదల కానున్న దాని టిక్కెట్లు చాలా వరకు అమ్ముడయ్యాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే.